హాయ్ అండి, welcome back to Sandhya's Kitchen. ఈరోజు మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి లడ్డూలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఈ లడ్డూలు ప్రిపేర్ చేయడానికి నేను చక్కెర యూజ్ చేయడం లేదండి. చక్కెర లేకుండా పాకం పట్టకుండా అప్పటికప్పుడు ఈ లడ్డూలు మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ లడ్డూలు రోజొకటి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు తింటే హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా ఈ లడ్డూలను ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఈ హెల్దీ లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు పల్లీలను వేసుకుంటున్నాను. ఇప్పుడు పల్లీలని లో ఫ్లేమ్ మీద మాడిపోకుండా వేంపుకోవాలి. ఈ పల్లీలు బాగా వేంపుకోవాలండి. పల్లీల్లో ఉన్న పచ్చివాసన మొత్తం పోవాలి. ఈ పల్లీలు హెల్త్కి చాలా మంచివండి. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. మనం హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు తీసుకున్నామంటే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుందండి. కాబట్టి మనం రోజు ఏదో ఒక రూపంలో పల్లీలను తీసుకోవాలండి. ఇప్పుడు చూడండి, పల్లీలు బాగా వేగిపోయాయి కదా లోపటి వరకు. ఇప్పుడు ఈ పల్లీలని నేను ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక కప్పు నువ్వులు వేసుకుంటున్నానండి. ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులు. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నువ్వులు బాగా వేంపుకోవాలి. ఈ నువ్వుల వల్ల కూడా మనకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. నువ్వులలో చాలా కాల్షియం ఎక్కువగా ఉంటుంది. మనం హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులు తీసుకున్నామంటే eleven twenty five milligrams calcium ఉంటుందండి. మనకు పాలతో పోలిస్తే నువ్వులలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. నువ్వులు కూడా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, నెయ్యి వేడెక్కింది కదా. ఇప్పుడు ఇందులోకి నాలుగు స్పూన్ల గోండు వేసుకుంటున్నాను. గోండు కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేంపుకోవాలండి. గోండు కటోరా రెండు వేరండి.
గోండు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుందండి.
మనం కటోరాని గోండుని ఎలా గుర్తుపట్టాలి అంటే, కటోరా అయితే వాటర్లో వేస్తే జెల్లీలాగా ఫామ్ అవుతుందండి. అదే గోండు అయితే కరిగిపోతుంది. గోండు చూడనీకి షైనీగా క్రిస్టల్గా ఉంటుందండి. అదే కటోరా అయితే డల్గా ఉంటుంది. అలా మనం వాటిని గుర్తుపెట్టుకోవచ్చండి. ఈ గోండు అనేది బయట షాపులలో దొరుకుతుందండి, ఆయుర్వేదిక్ షాపులలో కూడా దొరుకుతుంది. ఇప్పుడు మనం గోండు నెయ్యిలో వేసుకున్నాం కదండి. ఇది మనం సగ్గుబియ్యం వేంపుకుంటే ఎలా వేగుతుందో అలా వేగుతుందండి. లోపటి వరకు బాగా వేగాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేంపుకోవాలండి, లేదంటే లోపల బంక బంకగా ఉంటుంది, మనం తింటుంటే నోటికి తాకుతుందండి. బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని వేరొక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పదిహేను బాదం పప్పు, పదిహేను జీడిపప్పు వేసుకుంటున్నాను.
లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేంపుకోవాలి. ఈ బాదం పప్పు వల్ల మనకు fibre, calcium, magnesium, vitamin E ఉంటుందండి. బాదం పప్పు రోజు తీసుకోవడం వల్ల పిల్లల మెదడు చురుగ్గా పనిచేస్తుందండి. అదే జీడిపప్పు వల్ల మనకు విటమిన్ ఏ ఎక్కువ ఉంటుందండి. రోగనిరోధక వ్యవస్థను పెంచుతుంది. బరువు తగ్గడం, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుందండి. కాబట్టి మనం రోజు ఏదో ఒక రూపంలో బాదం పప్పు, జీడిపప్పు కొద్దిగా తీసుకోవాలండి. చూడండి, బాగా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కూడా వేరొక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం ముందుగా వేంపుకున్న గోండును వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసి పౌడర్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో మనం వేంపుకున్న బాదం పప్పు, జీడిపప్పును కూడా వేసేసుకొని పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో మనం వేంపుకున్నాం కదా పల్లీలు, పొట్టు తీసి వేసేసుకుంటున్నాను. కప్పు పల్లీలు. ఇప్పుడు ఇందాక మనం వేంపుకున్న నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వెళ్ళి కొద్దిగా నువ్వులు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నాలుగు ఇలాచి వేసేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్ తీసేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పల్లీల నువ్వుల పొడిని కూడా కొద్దిగంత వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. బెల్లం ఒకటే మిక్సీలో తిరగదు కదండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని మనం ఇందాక వేసుకున్న బౌల్లోకి ఇది కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా వేసేసుకొని మనం నువ్వులు పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా కొద్దిగానే వేసేసుకుంటున్నాను. ఇలా నువ్వులు కూడా అన్నీ వేసేసి అంతా కలిపేసుకోవాలి. బెల్లం మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసేసుకొని లడ్డూలా చుట్టేసుకోవాలి.
ఈ లడ్డూలు మనకి నెల రోజుల వరకైనా నిల్వ ఉంటాయండి. చూడండి, ఇదే విధంగా అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోవాలి. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ లడ్డూలు ఎలా తయారు చేయాలో చూసారు కదా. ఈ లడ్డూలు రోజు పిల్లలైనా పెద్దలైనా రోజు ఒకటి తీసుకుంటే హెల్త్కి చాలా మంచివండి. కంపల్సరీ ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.